Sunday episode fun day episode అంటారు, కానీ ఈ ఎపిసోడ్లో చాలా నిజాలు బయటకు వస్తాయి. ముఖ్యంగా ఈరోజు సోనియా, నిఖిల్, పృథ్వీ అలాగే యష్మి, విష్ణుప్రియ వీళ్ళ నలుగురు విషయంలో ఒక సూపర్ డూపర్ ట్విస్ట్ జరిగింది. నిఖిల్కి నిన్న ఈ సాటర్డే ఎపిసోడ్ రెడ్ ఎగ్ విషయంలో సోనియాకి తనకి మధ్య ఒక నెగిటివిటీ బయటకు వెళ్తోందని అర్థం చేసుకుని సోనియాకి హార్ట్ బ్రేక్ ఇచ్చి ఏదో ఒక కారణం అయితే చెప్పాడు. అయితే ఆ తర్వాత మళ్ళీ లైవ్లో హక్ చేసుకోకుండా ఉంటే సరిపోతుంది. తనకి సోనియా విన్నర్ అవ్వడానికి అడ్డు అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. అయితే నాగార్జున ఇండైరెక్ట్గా అంటే దాదాపుగా 80% డైరెక్ట్గా అదే నిజం చెప్పాడు. కానీ వినిపించుకుంటుందో లేదో సోనియా చూడాలి. పెద్దోడు, చిన్నోడు, ఆ బుల్లోడు అంటూ వాళ్ళ ముగ్గురు చుట్టూ సపరేట్ సపరేట్గా తిరిగితే మాత్రం సోనియా ఆట ఆల్రెడీ చెడిపోయింది, ఇంకా నిఖిల్ ఆట కూడా చెడిపోతుంది. కానీ పృథ్వీ మాత్రం చాలా తెలివైన వాడు అనిపించింది సోనియా విషయంలో. సోనియాని పక్కన పెట్టేసి తను యష్మిని ఇష్టపడటం మొదలుపెట్టాడు. తన మనసులో యష్మి ఉంది అంటూ చెప్పకనే చెప్పాడు. పైగా విష్ణుప్రియ ఎక్కడ పృథ్వీ మీద ఆశలు పెంచుకుంటుందో అని తనకి బ్రోకెన్ హార్ట్ ఇచ్చాడు. బడ్డీగా ఇద్దరు అడుగుపెట్టిన తర్వాత విష్ణు అలాగే పృథ్వీల మధ్య ఖచ్చితంగా ఒక రొమాన్స్ స్టార్ట్ అవుతుందని అందరూ అనుకున్నారు. విష్ణు కూడా పృథ్వీని ఇష్టపడింది. కానీ పృథ్వీ మాత్రం యష్మిని ఇష్టపడుతున్నాడు. యష్మి అంటే తనకి ఎప్పటి నుంచో ఇష్టమని సోనియా దగ్గరే చెప్పాడు. మరి ఇది వీళ్ళిద్దరి గేమ్ అంటే అటు యష్మి బోల్డ్, ఇటు పృథ్వీ అగ్రెసివ్. వీళ్ళిద్దరి ఆట గనక అంటే వీళ్ళిద్దరి క్లోజ్నెస్ ఆటకు ఉపయోగపడితే మాత్రం బిగ్ బాస్ దద్దరిల్లాల్సిందే.